ఆశీర్వదించారు. ఇందులో భాగంగా ప్రజల యొక్క ఆశీర్వాదంతో రాజారాంపల్లి గ్రామాన్ని గంట పదంగా గల్లెగిరేసుకొని చెప్పే ఒకే ఒక్క పదం ఏంటంటే నేర రహిత గ్రామంగా జిల్లాలో ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకున్నా నేను. అది నాకు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ గారు మన ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు జగిత్యాల్లో పిలిచి మరీ నాకు ఉత్తమ సర్పంచ్ అవార్డు ఇచ్చారు. అంటే ఈ గ్రామంలో ఇది నేను సర్పంచ్ అయిన తర్వాత ఈ గ్రామం నేషనల్ సెలెక్ట్ అయింది, స్టేట్ సెలెక్ట్ అయింది, నేషనల్ అవార్డు తీసుకున్నాం, స్టేట్ అవార్డు తీసుకున్నాం. ప్రతి సంవత్సరం ఉత్తమ అవార్డు కంటిన్యూ నాలుగు సంవత్సరాల అవార్డు తీసుకున్న చరిత్ర రాజారాంపల్లి గ్రామానికి జిల్లా స్థాయిలో. అలాగే ఈ గ్రామంలో నేను గెలిచిన తర్వాత నా గ్రామ పంచాయతీలో ఒక బోర్డు పెట్టడం జరిగింది. ఏంటంటే అది పంచాయతీలు చేయబడవు, డిపాజిట్లు తీసుకోబడవు. గతంలో ఉన్న సర్పంచులు చిన్న చిన్న గొడవలకు, చిన్న చిన్న తగాదాలకు వేలకు వేలు డబ్బులు గుంజి ప్రజల వద్ద వాళ్ళు ఏదో ఆవేశంలో గొడవ పెట్టుకున్నందుకు వేలకు వేలు డబ్బులు తీసుకొని డిపాజిట్ల రూపంలో తీసుకొని తగాదాలు తెగకుండా ఒక్కొక్క పంచాయతీను నాలుగు సార్లు ఐదు సార్లు వాయిదా వేసి అమాయకులను చేసి డబ్బున్నోళ్ళది నోరున్నోళ్ళది రాజ్యం చేసి వాళ్ళది తప్పు దండగ తీస్తే ఆ దండగ తీసిన పైసలు సర్పంచ్ జేబులకే తప్ప పేద ప్రజలకు పోయిన చరిత్ర లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక రైతు కుటుంబం నుంచి, ఒక పేద కుటుంబం నుంచి, ఒక హమాలి పని చేసుకొని పదిహేను సంవత్సరాలు గుమాస్తా పని చేసుకొని వచ్చినటువంటి నేను అవన్నీ నా చిన్నతనంలో అనుభవించి నా పరిపాలనలో నాకు ఆశీర్వదించినటువంటి ఈ ప్రజల యొక్క ఆశీర్వాదంతో నేను గెలిచిన, నేను కష్ట అనుభవించిన కష్టాన్ని ఈ తరం వారు అనుభవించద్దని ఒక్క రూపాయి డిపాజిట్ చేసుకోకుండా ఐదు సంవత్సరాలు ప్రజలు ఏ చిన్న గొడవలు కొట్లాటలైనా వారి యొక్క వాడకు పోయి కుల సంఘాల పెద్ద మనుషులను కలిసి పరిష్కరించినానే తప్ప నా సిబ్బందికి కూడా ఇదివరకు ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. ఇంత అలాగే ఏ చిన్న అవసరానికి వచ్చినా ఎవరి దగ్గరికైనా ఇంతమంది ఇంటి పన్నులకు కానీ ఇంటి పర్మిషన్లకు కానీ వచ్చినటువంటి వారి దగ్గర ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి ఏ ఊరు నుంచి వచ్చినా ఎవరు వచ్చినా వారి యొక్క ఇంటి పర్మిషన్ కొరకు ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. ఈ రకంగా నేను చేసుకుంటూ పోయినా గ్రామం మీద సంవత్సరాలు వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి భూములను గ్రామాలకు దక్కే విధంగా నేను చర్యలు చేపట్టి గ్రామ పంచాయతీ వెనకాల క్రీడా ప్రాంగణం విద్యార్థులను యువతను దృష్టిలో పెట్టుకొని క్రీడా ప్రాంగణం చేసి అందులో అమ్మవారిని పెట్టడం జరిగింది. శ్మశాన వాటిక నిర్మాణం చేయడం జరిగింది. ఐకేపీ సెంటర్కు ల్యాండ్ సేకరించి ఇవ్వడం జరిగింది రెడ్డి కులస్తుల ఆశీర్వాదంతో. అలాగే పార్క్ చేసుకోవడం జరిగింది. జిల్లాలోనే ఉత్తమ పార్క్ అవార్డు ఉత్తమంగా రెండు ఎకరాలలో ఈ రైతులకు కానీ మన యువతకు కానీ క్రీడా స్ఫూర్తితో రెండు ఎకరాలలో పార్క్ నిర్వహించడం జరిగింది. ఈ రకంగా ప్రతి గ్రామంలో సెంట్రల్ నేను గ్రామ పంచాయతీ పరిధిలో నేను సర్పంచ్ ప్రమాణం స్వీకారం చేసుకో కంటే ముందు ఏ కూడలి లోపల కూడా వీధి దీపాలు లేవు, కనీసం ఐమాస్ లైటు ఒక్కటి కూడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాల పెద్దలకు నేను ఒకటే చెప్తున్నా, అన్ని ఛానళ్ళ వారికి, నన్ను కాదండి, మీరు దయచేసి మా గ్రామంలో ఉన్న ఏ మహిళా తల్లిని కానీ, ఏ యువతను కానీ, ఏ రైతును కానీ, ఏ విద్యార్థిని కానీ అడగండి, ఎక్కడైనా ఐమాస్ లైట్లు ఉన్నాయేమో మీరు చెప్పండి. నేను వెళ్ళిన తర్వాత ప్రతి కూడలి లోపల నేను ఐ ఐమాస్ లైట్లు నిర్వ నిర్వహించడం జరిగింది. జనరల్గా సర్పంచ్ చేసే విధులు డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, రోడ్ల విస్తరణ కానివ్వండి, విద్యుత్ దీపాలు కానివ్వండి, నల్లా కనెక్షన్లు కానివ్వండి, త్రాగునీటి వసతి కానివ్వండి, ఇవి సర్పంచ్ బాధ్యులు బాధ్యత. వీటిని పూర్తి స్థాయిగా మా పరిధి లోపల నాకున్న అవకాశం లోపల పూర్తి స్థాయిగా నెరవేర్చి చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో పద్దెనిమిది మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు గత ప్రభుత్వంలో. అప్పుడు నేను కూడా ఒక సర్పంచ్నే. నాకు చేసినటువంటి నాలుగు సంవత్సరాలుగా చేసినటువంటి ఇప్పటికే ఆరు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాలు పదవీ కాలం పూర్తయింది. గత రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి నాకు రావాల్సిన గ్రామ పంచాయతీ నిధులు ఇప్పటి వరకు కూడా ఇంకా నేను పూర్తిగా తీసుకోలేదు. అంటే రాష్ట్ర స్థాయిలో మొత్తం గతంలో సర్పంచులకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు ఇప్పటి వరకు కూడా చెల్లించలేదు. ఈ అప్పుడు ఉన్న బాధలను అప్పుడున్న సర్పంచులు, నేను కూడా అప్పుడు సర్పంచ్నే, పద్దెనిమిది మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం మమ్మల్ని చిన్న చూపు చూసినా, మాకు నిధులు ఇవ్వలేకపోయినా, మాకు ఎలాంటి ఇబ్బందులు పెట్టినా గ్రామాల్లో ఉన్నటువంటి వసతులను మా జేబుగుంట పెట్టి చివరికి వస్తే మా భార్య పిల్లల మీద ఉన్న బంగారం తాకట్టు పెట్టి కూడా మేము పనులు చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో, అదే యొక్క ప్రజల ఆశీర్వాదంతో మేము చేసినటువంటి గొప్ప పనుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మళ్ళీ ప్రజల ఆశీర్వాదం కొరకు నేను ముందుకొచ్చి మళ్ళీ సర్పంచ్గా ఇంతమంది పెద్దల మన్నలతోని ఆశీర్వాదంతో మళ్ళీ సర్పంచ్గా నామినేషన్ వేయడానికి వచ్చిన.